హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Amma kitchen. ఈరోజు మన కిచెన్లో కస్టర్డ్ బ్రెడ్ డిజర్ట్ని తయారు చేస్తున్నానండి. ఇది మా పిల్లలు చాలా రోజుల నుంచి అడుగుతున్నారు. నేను ఈరోజు చేస్తున్నాను. ఏ విధంగా చేశానో మీరు కూడా చూసేయండి. ముందుగా దీనికోసం స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకున్నాను. ఇందులోకి 2 కప్పుల వరకు పాలను వేసుకున్నాను. ఈ పాలని ఒక పొంగొచ్చేంత వరకు మరగనిద్దామండి. వేరొక బౌల్లోకి ఒక పావు కప్పు మిల్క్ తీసుకున్నానండి. అందులోకి 2 టేబుల్ స్పూన్ల కస్టర్డ్ పౌడర్ని వేసుకుంటున్నాను. ఇవి ఉండలేమి లేకుండా కలుపుకోవాలి. దీన్ని పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు ఇక్కడ మనకు పాలన్నవి మరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు ఇందులోకి ఒక పావు కప్పు చక్కెర వేసుకుంటున్నాను. ఇందులోకి ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్న కస్టర్డ్ పాలని ఇందులో వేసుకోవాలి. ఈ పౌడర్ కలిపిన పాలని ఇందులో వేసుకొని అలా వదిలేయద్దు, కలుపుతూ ఉండాలి, లేకుంటే ఉండలు కడుతుంది. ఈ విధంగా కలుపుకోవాలి. దీన్ని ఒక 5 నిమిషాలు మరిగించుకోవాలండి. ఈ విధంగా కలుపుకుంటూ చేసుకోవాలి కస్టర్డ్ మిల్క్ని. ఇది మనకు రెడీ అయిపోయిందండి. నేను స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నాను. దీనికోసం నేను ఒక 8 బ్రెడ్ పీసుల్ని తీసుకున్నానండి. నేను ఈ విధంగా బ్రౌన్ పార్ట్స్ని తీసేసుకుంటున్నాను. ఈ డిజర్ట్కి బ్రెడ్ స్లైస్ మొత్తం తీసుకోవచ్చు, కాకపోతే నేను తీసుకున్న బౌల్లోకి సైజ్ సరిపోవట్లేదని నేను అందుకే ఈ విధంగా తీసుకున్నాను. అవి కట్ చేయకుండా, బ్రెడ్ అంచులు కట్ చేయకుండా కూడా మనం తీసుకోవచ్చు దీనికి. ఈ విధంగా ఒక ట్రే తీసుకొని ఇందులో ఒక 4 బ్రెడ్ స్లైసెస్ని పెట్టుకున్నాను. ఇప్పుడు దీని మీద నుంచి ముందుగా రెడీ చేసుకున్న కస్టర్డ్ మిల్క్ని వేసుకుంటున్నాను. ఇక్కడ సగం వేసుకుంటానండి, తర్వాత నేను మళ్ళీ సగం వేసుకుంటాను. ఈ స్లైసెస్ మీద వేసుకున్నాను. ఇప్పుడు దీని మీద మరో పీసులు పెట్టుకుంటున్నానండి. బ్రెడ్ పీసులు ఒక 4 పెట్టుకుంటున్నాను. ఇప్పుడు దీని మీద నుంచి మొత్తం వేసేస్తానండి. ఈ విధంగా మొత్తం వేసేసుకున్నాను.
చూడండి, మొత్తం వేసేసుకున్నాను. దీని మీద నుంచి నేను దీని మీద మామూలుగా అయితే ఫ్రెష్ క్రీమ్లో షుగర్ యాడ్ చేసుకొని వేస్తారు. నా దగ్గర ఫ్రెష్ క్రీమ్ లేదు, నేను అందుకే మిల్క్ తీసుకొని అందులో ఒక 2 టేబుల్ స్పూన్స్ పౌడర్ కలిపి ఈ విధంగా క్రీమ్లా చేసుకొని వేసుకుంటున్నాను. ఇది వేసుకోకపోయినా పర్లేదు. ఈ విధంగా వేసుకున్నాను. చూడండి, దీని మీద నుంచి నేను డ్రై ఫ్రూట్స్ వేసుకుంటున్నానండి. బాదాము, జీడిపప్పు సన్నగా చాప్ చేసుకొని వేసుకుంటున్నాను. మీ దగ్గర పిస్తా పప్పు ఉంటే పిస్తా పప్పును కూడా యాడ్ చేసుకోండి మీరు. అంతేనండి, మనకి కస్టర్డ్ బ్రెడ్ డిజర్ట్ అన్నది రెడీ అయిపోయింది. దీన్ని ఒక 1 అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. నేను ఫ్రిడ్జ్లో పెట్టుకుంటున్నానండి. చూడండి, 1 అవర్ తర్వాత ఫ్రిడ్జ్లో నుంచి తీసుకున్నాను. రెడీ అయిపోయిందండి మనకి. చూడండి, చాలా చూడ్డానికి చాలా బాగుంది కదా. చూడ్డానికే కాదండి, టేస్ట్ కూడా చాలా బాగుంది. ఇది చల్ల చల్లగా తీసుకుంటే చాలా బాగుంటుందండి ఈ డిజర్ట్ అన్నది. మా పిల్లలు అడిగారని నేను ట్రై చేశానండి. చాలా బాగా వచ్చింది నాకైతే. టేస్ట్ కూడా చాలా బాగుంది. మా పిల్లలైతే చాలా ఇష్టంగా తిన్నారండి. పిల్లలకే కాదండి, పెద్దవారికి కూడా చాలా బాగా నచ్చుతుంది. మీరు కూడా మీ పిల్లల కోసం చేసి పెట్టండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.